Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి పోలీస్ వర్గారోహణ ఉంది. ఈ రోజు యొక్క విశిష్టత ఒక్కసారి.
కార్తీక మాసంలో దీపాలు పెట్టడం యొక్క ఫలితం ఏమిటో తెలియచెప్పేది పోలీస్ వర్గానికి వెళ్ళడం. ఈ దీపం పెట్టడం అనేది ఎంతో ప్రాధాన్యం వహిస్తుందమ్మా కార్తీక మాసంలో. ఎందుకంటే ఈ నెల వెన్నెల ఎంత వెలుగులో ఉంటుందో చీకటి అంత దట్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో భూమి సూర్యుడికి చాలా దూరంగా ఉండే కాలం, అందువల్ల చలి ఉంటుంది. అందుకని దీపాలకి ప్రాధాన్యం. మళ్ళీ దీంట్లో ఆధ్యాత్మిక విషయం పక్కకు పెడితే లౌకిక విషయం మాట్లాడుతున్నాను నేను. ఇది దీపానికి ప్రాధాన్యం ఉంది.
అమ్మా.
పైగా చలిగా ఉంటుందేమో, నువ్వుల నూనెతో వెలిగించినటువంటి దీపం పెట్టినట్టయితే అది ఆరోగ్యానికి మంచిది.
అవును.
ఇదేదో వైద్యులు కూడా అంగీకరించారు. కొలెస్ట్రాల్ ఎక్కువ రాకుండా ఉండడానికి ఆ నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే వచ్చే పొగ పీలిస్తే తగ్గుతుంది అని. అది అందువల్ల ఈ నువ్వుల నూనె దీపం పెట్టడం, ఈ నెల పెట్టితే ఫలితం ఏమిటి అన్నది మనకు అనుమానం వస్తే ఆ అనుమానాన్ని తీర్చడానికి ఒక కథ చెప్పారు. ఇది పోలీస్ వర్గానికి వెళ్ళడం. మనకి ప్రతిదీ కూడా ఒక వ్రతం ఏదన్నా చేసినప్పుడు, ఒక పూజ కానీ చేసినప్పుడు దానికి ఫలితం ఏముంటుంది అని అడుగుతారు. మనకి నాకేమిటిటా అని అడిగే పద్ధతి ఉంది. ఏదో ఉండాలి కదా.
అవును.
ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి వర్తతే. ఒక ప్రయోజనాన్ని ఆశించకుండా ఒక పిచ్చివాడు కూడా ఏమీ చెయ్యడు. కనుక మనం పిచ్చివాళ్ళం కాదు కదా, చేత ఏదో ఒక ప్రయోజనం కావాలి.
<laughs>
మీరు నెల దీపం పెడితే ఈ ప్రయోజనం ఉంటుంది అని తెలియజెప్పేటటువంటి ఒక ఇతివృత్తాన్ని ఉదాహరణగా చెప్తారు.
అమ్మ.
అందుకే ప్రతి వ్రతంలోనూ మీకు ఒక వ్రత కథ ఉంటుంది. ఈ కథలన్నీ కూడా ఈ భారతదేశంలో జరిగినవే. అందువల్ల ఒక్కొక్క కథ ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నట్టుగా చెప్తారు. ఈ పోలీస్ వర్గానికి వెళ్ళేటటువంటి కథ పూర్తిగా గోదావరి తీరంలో జరిగినటువంటిది. గోదావరిలో స్నానానికి వెళ్ళినట్టే చెప్తారు అందులో.
ఓకే అమ్మా.
పైగా ఈ కార్తీక మాసంలో దీపాలు పెట్టుకోవడం అన్నది ఒక వర్గానికి ఒక వర్ణానికి చెందిందేం కాదు. అందరూ పెట్టుకోవాలి, అందరూ పెట్టచ్చు. వీళ్ళకి అర్హత ఉంది, వీళ్ళకి అర్హత లేదని కాదు.
అనేది లేదు.
ఎందుకో అసలు ఇవేమీ తెలియకుండానే ఈ సనాతన ధర్మంలో ఒక సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఉంది, ఒకదానికి లేదు అని దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. ఇవి చదివితే అర్థమవుతుంది.
కరెక్ట్ అమ్మా. <chuckles>
ఇవి చదవకుండా హాఫ్ నాలెడ్జ్ అంటే అది డేంజరస్, అది <laughs> దాంతో వచ్చేటటువంటి సమస్య.
అవును. <laughs>
ఇదేమిటంటే ఒక చిన్న కథ, నేను చాలా క్లుప్తంగా చెప్తాను, అందరికీ తెలిసిన కథే కనుక అందులో తెలుసుకోవాల్సిన విషయాలకు ప్రాధాన్యం తప్ప కథకు కాదు.
చెప్పండి అమ్మా.
ఒక ఆవిడకి ఐదుగురు అనుకుంటా కోడళ్ళు ఉంటారు. పై నలుగురు కోడళ్ళు అంటే ఇష్టం, ఐదో కోడలంటే ఎందుకో ఇష్టం ఉండదు. ఎందుకంటే జాతి వైరం అమ్మ, స్వభావాలు వేరుగా ఉంటే ఇష్టం ఉండదు అంతే. ఈ కార్తీక అత్తగారికి కార్తీక మాసం వస్తే వాళ్ళు గోదావరికి స్నానానికి వెడుతూ తన పెద్ద కోడళ్ళని తీసుకెళ్ళేది
అత్తగారికి. ముందున్న వారిని అందరినీ.
అందరినీ. ఈ చిన్న కోడల్ని రానిచ్చేది కాదు, రావద్దనేది. సో ఈవిడికి కూడా ఉంది కోరిక పాపం. అందుకని ఏం చేసేది, వాళ్ళు అలా వెళ్ళంగానే ఇటు పెరట్లో ఉన్న బావి నీళ్లతో స్నానం చేసి, ఆ పెరట్లోనే ఓ పత్తి చెట్టు ఉంటే పత్తి చెట్టుకున్న పత్తి తీసి ఓ ఒత్తిలాగా చేసి, క్రితం రోజు మజ్జిగ చేసినటువంటి కవ్వం ఉంది, ఆ కవ్వానికి ఈ ఒత్తిని రాచేది.
అమ్మా. ఓహో.
కాస్త వెన్న అంటుకుంటుందిగా, అది దీపం తులసి దగ్గర పెట్టేది.
ఓకే.
పెట్టి అది మరి నేతి దీపం పెట్టిన ఫలితం ఆవిడికి పెట్టి, బియ్యం వాడేసుకునే బుట్టలను ఉంటాయి మనకి, అంటే వెదురుతో బుట్టలు ఉంటాయమ్మా, బియ్యం కడిగి అందులో వేస్తారు, పొడి పొడిగా వచ్చేస్తాయి. నీళ్లు కారడానికి కొంచెం ఖాళీలు ఉంటాయి కదా, ఈ బుట్ట దాని మీద బోర్లించేది. ఎందుకంటే దీపం దూరం నుంచి వస్తున్న అత్తగారికి వాళ్ళకి కనపడకూడదు.
ఓహో.
వాళ్ళు వస్తున్న జాడ రాగానే గబగబా ఇవన్నీ పక్కన పెట్టి ముసుగు పెట్టుకుని పడుకునేది. అమ్మయ్యా పుణ్యం మాకే వచ్చింది, దీనికి పుణ్యం రాలేదని వాళ్ళు సంతోషపడ్డారు.
ఓహో.
అయిపోయింది చివరి రోజు చేసింది.
ఇలా నెల రోజులు చేసింది ఆవిడ.
అయిపోయింది. చివరి రోజున వీళ్ళందరూ ఆ గోదావరిలో దీపాలు వదలడానికి ఎడతారు కదా, అలా వెళ్ళారు. అలా వెళ్ళేటప్పటికీ వాళ్ళకి దేవదూతలు ఈ చిన్న కోడల్ని, దీని పేరు పోలి, ఈ చిన్న కోడలిని విమానంలో ఎక్కించుకు తీసుకెత్తుతున్నట్టు కనపడింది. వాళ్ళందరినీ పెట్టి ఎవరు మీరంటే ఇదిగో మా పోలి మా పోలి అన్నారట. అవును మీ పోలే మేము తీసుకెళ్తున్నాం. ఎందుకు తీసుకెళ్తున్నారు అంటే మేము స్వర్గలోకానికి తీసుకెళ్తున్నాం,
ఎందుకు? ప్రతిరోజు దీపం పెట్టినందుక?
మమ్మల్ని తీసుకెళ్ళమని కూడా వీళ్ళు అడిగారు. అడిగితే వాళ్ళు కాదన్నారు. వాళ్ళు ఏడిపించాలంటే వాళ్ళకి ఏముంది పెద్ద విషయం, కాస్త కిందగా పెడితే వీళ్ళు పట్టుకున్నారట ఆ పోలిని, వీళ్ళని ఆ విమానాన్ని పట్టుకుంటే దేవదూతలు తోసేశారు, వీళ్ళందరూ నదిలో పడ్డారు. సరే బయటకు వచ్చారు. వచ్చి అదేమి మేము దీపాలు పెట్టాం, మేము కార్తీక స్నానాలు చేసాం, మేము కార్తీక దీపాలు పెట్టాము, అదేం చేయలేదు కదా, ఎందుకు తీసుకెడుతున్నారు అంటే మీరు ఎన్ని చేసినా పుణ్యం మీకే కావాలి, ఇంకొకళ్ళకి పుణ్యం రాకూడదు అని ఒక దుర్బుద్ధితో చేశారు గనక, ఇంకొకరికి పుణ్యం రాకుండా అడ్డుపడ్డారు గనక మీకు స్వర్గంలో అడుగుపెట్టే అధికారం లేదు.
ఓ.
మీ మాట కాదనకుండా తనకు అందుబాటులో ఉన్నటువంటి వసతులతో తను దీపం పెట్టుకుంది గనక తనకి మేము తీసుకెడుతున్నామని చెప్పారు. అంటే అర్థం ఏమిటి కథలో? పుణ్యం అన్నది నాకే కావాలి అనేటటువంటి స్వార్థం ఉండకూడదు.
పుణ్యం అందరికీ కావాలి,
అమ్మా.
ఇతరులకు కూడా దాన్ని పంచాలి. మన దగ్గర ఉన్న వస్తువే నలుగురికి పంచి వాళ్లతో కలిసి అనుభవిద్దాం అనుకుంటామే, పుణ్యం కూడా ఇతరులకు వస్తే నీకేం నష్టం లేదుగా. ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ పోలికి కూడా పుణ్యం వస్తే అత్తకీను తోడుకోడళ్ళకి నష్టమేం లేదు. కానీ అసూయ ఇంకోళ్ళకి రాకూడదు. ఇలా ఉన్నటువంటి వాళ్ళు స్వర్గానికి రారు. అంటే ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? గోదావరికి వెళ్ళి స్నానం చేసే వీలు లేకపోతే ఇంట్లో చెయ్యండి.
<chuckles>
ఇంట్లో కూడా బావి లేకపోతే బకెట్లో నీళ్లతో చెయ్యి ఇలా 3 సార్లు తిప్పి గంగా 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 అంటే గంగ అందులోకి వచ్చి ఉంటుందిట ఈ నెలంతా, అంచేత గంగా స్నానం అని అనుకుని అనుకుని స్నానం చెయ్యండి. మాకు ప్రత్యేకంగా ఒత్తులు ప్రత్యేకంగా చేసి ఇంతంత నువ్వుల నూనె పోసి నీ దీపం పెట్టే వీలు లేదు అంటే ఎంత వీలైతే అంత దీపం పెట్టండి. భక్తి ప్రధానం. ఎంత కిలోల నూనె తెచ్చి దీపాలు పెట్టి ఇంకొకళ్ళకి పుణ్యం రాకూడదని అడ్డుపడినట్టయితే మీరు టన్నుల కొద్దీ నూనె వెచ్చించి బేళ్ల కొద్దీ పత్తితో దీపాలు పెట్టినా ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారు.
ఫలితం ఉండదు.
ఇది ఇందులో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది. ఒకటి, మనకు అందుబాటులో ఉన్న వాటితో ధర్మాన్ని ఆచరించాలి.
చేసుకోవటం
రెండు, ఇతరులకు కూడా మేలు కలిగేట్టు చూడాలి తప్ప నాకొక్కలకే పుణ్యం రావాలి అనేటటువంటి దురాశ ఉండకూడదు.
వద్దు.
ఇది తెలుసుకున్న వాళ్ళు ఒకవేళ ఏ కారణంగానైనా కార్తీక మాసంలో దీపం పెట్టకపోయినా నమస్కారం చేసి నాకు ఇవాళ కుదరలేదు, ఎవరెవరు పెట్టారో వాళ్ళకి నమస్కారం చేస్తున్నాను అనుకున్నా మనకి సరైన పుణ్యం లభ్యమవుతుంది.
సంతోషం.
ఈ వ్రతాల్లో ఈ నోముల్లో ఉన్నటువంటి కథలు చదువుకోవడం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయమ్మా.
అవునమ్మా.
మన ప్రవర్తనకి సంబంధించిన విషయాలు ఉన్నాయి. ఇతరులు పుణ్యం సంపాదించుకోవడానికి సహాయపడు, నువ్వు వెళ్ళలేకపోతే, నేను గుడికి వెళ్ళలేకపోతే నీకు ప్రోత్సహిస్తామా, నువ్వు వెళ్ళిరా అని చాలు.
అంతే అంతే.
అది లేకపోవడం వల్ల వాళ్ళు ఎంత చేసినా వాళ్ళకి పుణ్యం రాలేదు అని. ఇది పోలీస్ వర్గానికి వెళ్ళినటువంటి కథ. ఇది కార్తీక మాసంలో అమావాస్య నాడు చిట్ట చివరి రోజు చేస్తారు. ఆ రోజు మంగళవారం శుక్రవారం అయితే అయ్యో మన ఇంటి ఆడపడుచు కదా ఎందుకు పంపిస్తాము అని చెప్పి మర్నాడు చేస్తారు.
ఓకే. ఇంకా ఆ రోజు ఏమైనా ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలమ్మా?
ఏమీ లేవమ్మా. ఈ కార్తీక మాసం అంతా ఏం విధి విధానాలు ఉన్నా అవే.
ఈ కథ వినడమే.
తెల్లవారుజామున సూర్యోదయానికన్నా గంటన్నర ముందు స్నానం చేయడం, తులసి దగ్గర దీపం పెట్టడం, ఆహార నియమాలు పాటించటం. ఆహార నియమాలు ఉన్నాయి కదా మనకి, ఏదో సాత్విక ఆహారమే తింటాం, రజోగుణానికి సంబంధించింది, తమో గుణానికి సంబంధించిన ఆహారాలు తినకుండా ఉండడం, అట్లాంటి నియమాలే ఉన్నాయి.
అవునవును.
సాయంత్రం మళ్ళీ ఎలాగో దీపం పెడతాం. ఇంకా అమావాస్య ఉంది కనుక, కార్తీక మాసమే కనుక తులసి దగ్గర మళ్ళీ సూర్యాస్తమయం తర్వాత దీపం పెట్టుకుంటాం.
అంతే. నమస్తే.
నమస్తే అమ్మ.